హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఇంట్లో ఎప్పుడూ ఈ కర్రీని చేస్తా, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఎగ్ కర్రీని ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ కర్రీకి ఫ్యాన్స్ అయిపోవాల్సిందే. ఈ రెసిపీ యూట్యూబ్లో మరెక్కడా కనిపించదండి, అంత డిఫరెంట్ రెసిపీ అనమాట. మరి లేట్ చేయకుండా ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం మసాలాను రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 మీడియం సైజు టమోటాలు, ఒక గడ్డ వెల్లుల్లిని ఇలా తొక్క తీసుకొని వేసుకోండి. తర్వాత 2 స్పూన్ల సన్నగా తరిగిన అల్లము, 1 స్పూన్ పచ్చి కొబ్బరి, 2 మీడియం సైజు ఆనియన్స్ వేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ దాకా సోంపు, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకొని ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన 2 మీడియం సైజు టమోటాలు వేసుకొని అందులోకి అర స్పూన్ దాకా ఉప్పు వేసి టమోటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న మసాలాను వేసేసుకొని మసాలా పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ దాకా కారం పొడి, 1 స్పూన్ దాకా ధనియాల పొడి, అర స్పూన్ పసుపు పొడి, పావు స్పూన్ దాకా గరం మసాలా పొడిని వేసుకొని ఇవన్నీ ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు లీటర్ దాకా నీళ్లు పోసుకొని మసాలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక గుడ్డుని తీసుకొని ఇలా బ్రేక్ చేసి కూరలోకి జాగ్రత్తగా వేసుకోండి. ఇలా అన్ని ఎగ్స్ కూడా తీసుకొని బ్రేక్ చేసేసుకొని వేసేయండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా కొంచెం మసాలాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా ఎగ్ బాయిల్ చేసి వేసేదానికన్నా కూడా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఎగ్స్ అన్నీ వేసేసాక ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపకుండా అలాగే 2 నిమిషాలు ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత ఎగ్స్ అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి టర్న్ చేసేసుకొని మరొక సైడు మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి.
ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగును వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన yummy egg masala curry ready అయిపోయిందండి. సో మీరు కూడా ఈసారి egg curry చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. అయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మరి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందని నాతో కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.